ఇలా అనేక సంవత్సరాలుగా రెండు రాష్ట్రాల మధ్య వివాదాలు ఉన్నాయి దీన్ని భూచేదు బట్టి అనేక రాజకీయ పార్టీలు అనేక మంది రెండు రాష్ట్రాల మధ్య వైరుధ్యాలు సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి రెండు రాష్ట్రాల ముఖ్యమే రెండు రాష్ట్ర ప్రయోజనాలు రెండు రాష్ట్రాల ప్రజల యొక్క ప్రయోజనాలు ముఖ్యమే మాకు ఏ రాష్ట్రానికి అన్యాయం జరగదు సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలని ఉద్దేశంతోని ఉద్దేశంతో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను పిలిచి నిన్న ఢిల్లీలో సమావేశాన్ని ఏర్పాటు చేసింది ఫెసిలిటేటర్ పాత్ర పోషించింది కేంద్ర ప్రభుత్వం మంచి ఆలోచన ఉంది కాబట్టి కేంద్రానికి రెండు రాష్ట్రాల ముఖ్యము ఆ రాష్ట్రానికి కన్యాయం జరగదు ఈ రాష్ట్రానికి కన్యాయం జరగదు సమస్య సామరస్యపూర్వకంగా ఇది జరగాలి ఒక మంచి ఆలోచన కేంద్రం ఇలా కేంద్రం విజయం సాధించింది అలా ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క విజయము ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చోబెట్టి ఇన్ని సంవత్సరాలు ఏ పార్టీ ప్రభుత్వం కూడా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చోబెట్టి సమస్యను పరిష్కరించాలని చెప్పి జల వివాదాలను పరిష్కరించాలని చెప్పి ఏ కేంద్ర ప్రభుత్వం గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత సాహసంగా ముందుకు రాలేదు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ ముందుకు వచ్చి మొట్టమొదటిసారిగా విజయం సాధించింది ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చోబెట్టడం కేంద్ర ప్రభుత్వము రెండు ఎజెండాలకు సంబంధించి వీటన్నిటి మీద ఒక కమిటీ వేయాలని చెప్పి నిర్ణయించింది ఆ కమిటీకి వీళ్ళ ఎజెండా గాని వాళ్ళ ఎజెండా గాని రెండు రాష్ట్రాల వాళ్ళ ఎజెండాలను ఆ కమిటీ ముందు పెడితే ఆ కమిటీలో అంత ఎక్స్పర్ట్స్ ఉంటారు వాళ్ళు అన్ని రాష్ట్రాల రెండు రాష్ట్రాల ప్రయోజనం దృష్టితో ఎవరికి అన్యాయం జరగకుండా ఉండడానికి ఆ కమిటీ చర్చించి నిర్ణయం తీసుకుంటది ఇది క్లారిటీ ఇది ఇంతకంటే నిన్న జరిగింది ఏం లేదు జలశక్తి మినిస్ట్రీ కూడా నేను ఒక ప్రకటన విడుదల చేసింది వీళ్ళిచ్చిన అన్ని అంశాల మీద మేము కమిటీ వేస్తున్నాం ఇది క్లారిటీ